హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో రాయలసీమ స్పెషల్ రెసిపీ అయిన ఉగ్గానీని చూపించబోతున్నానండి. ఇలా ట్రై చేశారు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చేసినట్లుగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ అనేది మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పెద్ద బౌల్ నిండా బొరుగుల్ని తీసుకున్నానండి. ఈ బొరుగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. మనకి వెంటనే నానిపోయేవి ఉంటాయి, నానకుండా ఉండేవి, ఎక్కువ ఎక్కువ టైం నానబెట్టుకునేవి కూడా ఉంటాయి. ఇవి నేను తీసుకున్న బొరుగులు కూడా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద బౌల్లో వాటర్ని తీసుకొని బొరుగుల్ని నానబెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా వా వేసుకుంటూ వాటర్లోకి డిప్ అయ్యేంత వరకు మనం డిప్ చేసుకొని బొరుగుల్ని నానబెట్టుకోవాలి. ఇలా బొరుగులన్నింటినీ వాటర్లో వేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈ ఉగ్గానీలోకి పప్పుల పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న కొబ్బరిని, మీరు కొబ్బరి ముక్కలైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్నవి నాలుగు వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బొరుగుల్ని చూద్దాము. ఇప్పుడు అరగంటకి పైనే అయిందండి. ఇందులోని వాటర్లో నుంచి పిండి మనం ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం బొరుగుల్ని పక్కన పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఒక కడాయిలో అందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా పొడవుగా చాప్ చేసి వేసుకోవాలి. అందులోకి ఒక్క పచ్చిమిర్చి అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి ఈ ఆనియన్స్ అనేవి మనకి కలర్ మారి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న టమోటాని కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. టమోటాలు మరీ ఎక్కువగా వేసుకోవద్దు, పులుపు వచ్చేస్తుంది. ఇందులోనే రుచికి తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని టమోటాలు అనేవి మనకి సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్లో పిండి పక్కన పెట్టుకున్న బొరుగులను అనేది ఇందులో వేసుకొని ఆ తాలింపులో బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు అంటే ఈ బొరుగులు అనేవి మనకి వేడయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం మధ్యలో కలుపుకోకపోతే బొరుగులు అనేవి అడుగున అంటుకొని మాడిపోతాయండి. ఈ విధంగా మిక్స్ అయిపోయి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని కూడా వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే నిమ్మరసాన్ని కూడా చల్లుకొని మనం సర్వ్ చేసుకున్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి తిని చూసి మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.